Hi అండి, welcome to DASHI RAJ VLOGS. నేనైతే ఇప్పుడు కోడిగుడ్డు పులుసు చేస్తున్నా. చింతపులుసు వేయకుండా మసాలా వేసి చేస్తాను, చూడండి చూపిస్తాను. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టుకున్నా, ఒక పావు నూనె పోస్తున్నా. కొంచెం ఆయిల్ మంచిగా నిండుగా కనిపిస్తుందండి పావు నూనె వేసుకుంటే. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, చిక్కగా గ్రేవీ రావడం కోసం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువనే వేసుకుంటున్నా. 4 కోడిగుడ్లు మాత్రమే వేస్తున్నా. ఉల్లిగడ్డ ముక్కలు మగ్గుతున్నాయి. ఇంకా కొంచెం మగ్గినాక అల్లం పసుపు వేయాలి. పసుపు వేస్తున్నా, అల్లం వేస్తున్నా ఒక స్పూను. ఉల్లిగడ్డ ముక్కలు మగ్గినాయి. ఇప్పుడు ఉప్పు కారం వేస్తాను. రుచికి సరిపడా ఉప్పు, కారం చిన్న స్పూన్తో ఒక 2 స్పూన్లు కలుపుకోవాలి. కొంచెం కొంచెం మగ్గినాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఉల్లిగడ్డ మగ్గింది, ఒక గ్లాసు నీళ్ళు అయితే వేసుకుంటున్నా. ఇంకా కొన్ని వేస్తాను.
ఒక హాఫ్ గ్లాసు. ఇప్పుడు గుడ్లకు హోల్ పెట్టుకుంటా ఫోక్ తోటి దీంట్లో వేస్తాను. గుడ్లు వేసుకున్నాక ధనియా పౌడర్ వేస్తా. దీంట్లో మసాలా కూడా ఉంది, ఇది వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు చిక్కగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకున్నాం కదా మనం, దాని గురించి కొద్దిసేపు ఎక్కువసేపే మగ్గనియాలి. అట్లా మగ్గడం వల్ల ఎగ్గులలోకి పులుసు వెళ్తుంది. చింతపులుసు లేకుండా మసాలా ఎగ్ కర్రీ, ఎగ్ పులుసు అంటాను కదా అది. ఇప్పుడు కర్రీ చూద్దాం మనం. ఆయిల్ పేరుకునేదాకా ఉడకనివ్వాలి. చిక్కగా ఇలా చేసుకోవాలి. కోడిగుడ్ల పులుసు రెడీ. రైస్, కోడిగుడ్ల పులుసు. కమ్మ కమ్మగా కోడిగుడ్ల పులుసు.